ముఖర్జీ గారు మాటిచ్చారన్నయ్య ఈ పెళ్లి జరిపిస్తారు అని చెప్పి మహాలక్ష్మి చలపతికి చెప్తూ ఉంటుంది మాటిచ్చింది ముఖర్జీ గారు మిథున కాదు కదా అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు మిథున మాటే ముఖర్జీ గారి మాట అని మొన్న ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ముఖర్జీ గారు చెప్పారు మిథును ఒప్పుకోబట్టే ముఖర్జీ గారు ఫోన్ చేశారు చలపతి అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు మిథున ఏ కారణంతో పెళ్లికి ఒప్పుకుందో అసలే అమెరికాలో చదువుకున్న అమ్మాయి తెలివితేటలు చాలా ఎక్కువ ఉంటాయి అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు అదేంటి మామయ్య అలా అంటున్నావు అందం తక్కువ చదువు తక్కువ కలర్ తక్కువ ఆస్తి తక్కువ ఏం తక్కువని మిథున ఒప్పుకోదు మిథునకు సరైన జోడి అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు మిథున గౌతంలో పెళ్ళి జరుగుతుంది నువ్వు అనవసరంగా అపసేపునకు మాటలు మాట్లాడకు బావా అని చెప్పి గిరి అంటాడు మిథున గౌతంలో పెళ్ళి అంగరంగ వైభవంగా జరిపిస్తాను మిథునకు గ్రాండ్గా ఇంట్లోకి వెల్కమ్ చెప్తాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే అన్నీ చేస్తావు మహా గౌతమ్ నీ కన్న కొడుకు కదా అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు మహాలక్ష్మి ఇంటికి కారు వస్తుంది వాచ్మెన్ శాంబా గేట్ ఓపెన్ చేసి నమస్కారం మేడం అని మిథునకు చెప్తూ ఉంటాడు మిథున వాచ్మెన్ శాంబాకు డబ్బులు ఇస్తుంది ఎందుకు మేడం అని వాచ్మెన్ శాంబా అడుగుతూ ఉంటాడు గేట్ ఓపెన్ చేసి సెల్యూట్ చేసినందుకు అని చెప్పి మిథున చెప్తుంది థ్యాంక్ యూ మేడం అని చెప్పి వాచ్మెన్ సాంబా డబ్బులు తీసుకుంటాడు ఇక మిథున మహాలక్ష్మి వాళ్ళ ఇంట్లోకి వస్తూ ఉంటుంది మిథునను చూసి మహాలక్ష్మి రామ్ మిథున అని చెప్పి అంటూ ఉంటుంది మిథున నువ్వు పెళ్ళికి ఒప్పుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు ఇప్పుడే కదరా మిథున వచ్చింది గాలాడకుండా ఉక్కిరి బిక్కిరి చేస్తావు ఎందుకు అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు అచ్చ నువ్వు వెళ్ళి మిథున కాఫీ తీసుకురా అని చెప్పి గిరి అంటాడు అర్చన వెళ్తూ ఒక్క నిమిషం ఆగి మిధున సారీ ఇంట్లో గోల్డ్ కప్పులు లేవు నువ్వు గోల్డ్ కప్పులోనే కాఫీ తాగుతావు కదా అని చెప్పి అంటూ ఉంటుంది మిథున మీ పెళ్ళైన తర్వాత గోల్డ్ కప్పులు కాదు ప్లాటినం కప్పులు తెప్పిస్తాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఇక మిథున సోఫాలో కూర్చుని కాలు మీద కాలు వేసుకుని మీ ఇంటికి వచ్చింది కాఫీలు టీలు తాగటానికి కాదు అని చెప్పి చెప్తూ ఉంటుంది మిథున పెళ్లి గురించి మాట్లాడడానికి వచ్చావా అని చెప్పి గిరి అంటూ ఉంటాడు కాదు అని నిధున చెప్తుంది అయితే గౌతమ్తో బయటికి వెళ్ళడానికి వచ్చినట్టుంది అని చెప్పి అర్చన చెప్తుంది మిథనా రెడీ అయి ఇప్పుడే వస్తాను నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళమంటే అక్కడికి తీసుకెళ్తాను అని గౌతమ్ చెప్తూ ఉంటాడు వెయిట్ గౌతమ్ అని చెప్పి మిథున చెప్తుంది మిథునా డాడీ ఏమైనా రమ్మన్నారా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు కాదు ఉమ్మడి కుటుంబం అంటే చాలా ఇష్టం ఉమ్మడి కుటుంబంలో మోరల్స్ ఉంటాయి ఎథిక్స్ ఉంటాయి ప్రేమలు ఆపేయతలు అనురాగాలు అన్నీ ఉంటాయి అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది కుటుంబం ఉమ్మడి కుటుంబంగా ఉండటానికి కారణం మహాలక్ష్మి వదినే అని గిరి చెప్తూ ఉంటే అవును మిథున అని చెప్పి అర్చన చెప్తుంది కానీ నువ్వు అనుకున్నవేవి కుటుంబంలో లేవమ్మ అంతా డబ్బుమయం అని చెప్పి చలపతి మనసులో అనుకుంటూ ఉంటాడు మీ ఫ్యామిలీ నచ్చింది కాబట్టే మీ అబ్బాయి రామ్ని పెళ్ళి చేసుకోవాలనుకున్నాను కానీ రామ్ సీతను తప్ప వేరే అమ్మాయిని చూడను అంటున్నాడు పెళ్లి చేసుకోవడానికి ససేమరా అంటున్నాడు అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది అవునమ్మా మా రామ్కి సీత తప్ప మరో అమ్మాయి తెలీదు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు అంతే మిథున నువ్వు తప్ప ఇంకొక అమ్మాయిని కూడా చూడను అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు నువ్వు కూడా గుడ్ వే అనుకున్నాను గౌతమ్ కానీ ఎంక్వైరీలో నువ్వు బ్యాడ్ బాయ్ అని తెలిసింది అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది ఏం చేశాను బ్యాడ్ బాయ్ ఏంటి గుడ్ బాయ్ని అని గౌతమ్ అంటాడు నిన్న చీటింగ్ కేసులో సుమతి ఆంటీ అరెస్ట్ చేపించిందంట కదా ఆ కోపంతోనే నువ్వు సుమతి ఆంటీను మర్డర్ చేయాలని ప్రయత్నించావంట కదా అని చెప్పి మిదిర అంటూ ఉంటుంది ఈ విషయాలన్నీ నీకెవరు చెప్పారు మిదిర అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు ఇంకెవరు చెప్పారు స్వయాన సీత చెప్పింది అని చెప్పి మిదిర చెప్తూ ఉంటుంది సీతకు పడదు కాబట్టే అలా చెప్పి ఉంటుంది అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు అవును సీతకు ఎవరైనా ఇష్టం లేకపోతే వాళ్ళ గురించి ఇలానే చెప్తుంది మీదున అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది లాస్ట్ టైం ఇంటికి వచ్చినప్పుడు సీత వాళ్ళ నాన్న శివకృష్ణ గారు ఇక్కడే ఉన్నారు కదా ఆయన ఇంట్లో వాళ్ళు ఫింగర్ ప్రింట్స్ కోసమే వచ్చారంట కదా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది అవును మీదున అందరం కలిసి సుమతి యొక్క మర్డర్ కేసుకి సంబంధించిన విషయంలో ఫింగర్ ప్రింట్స్ ఇచ్చాము గౌతమ్ ససేమరా అన్నాడు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు నువ్వు ఆగుతావా అన్నయ్యా గౌతమ్ కూడా ఫింగర్ ప్రింట్స్ ఇచ్చాడు కదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది ఆ రిపోర్ట్స్ ఏమైనా సిఐ అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది చెప్తాను అని చెప్పి సిఐ త్రీలోకి వస్తాడు మహా ఈ సిఐ వచ్చాడేంటి గౌతమ్ దొరికిపోయాడా ఏంటి అని చెప్పి అర్చన మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది ఫింగర్ ప్రింట్స్ రిపోర్ట్స్ తీసుకురమ్మని ఈ సిఐని రమ్మని చెప్పాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా సుమతి గారి మర్డర్ కేసులో నేరస్తులు కాదు ఇదిగోండి రిపోర్ట్స్ చూడండి అని చెప్పి సిఐ త్రీలో మిథునకు రిపోర్ట్స్ ఇస్తాడు మిథున రిపోర్ట్స్ని చెక్ చేస్తూ ఉంటుంది గౌతమ్తో సహా ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా సుమతి మర్డర్ కేసుకి సంబంధం లేదు అని చెప్పి సిఐ త్రీలోకి చెప్తూ ఉంటాడు సిఐ గారు ఇది మహాలక్ష్మి ఇల్లా లేకపోతే మీ పోలీస్ స్టేషనా అని అడుగుతుంది అదేంటి మేడం అలా అంటున్నారని చెప్పి సిఐ అంటూ ఉంటాడు ఎందుకంటే మీరు ఇంట్లో డ్యూటీ చేస్తున్నారు కదా అని అంటుంది లేదు మేడం డిపార్ట్మెంట్ మనిషిని అని చెప్పి సిఐ త్రీలోకి చెప్తూ ఉంటాడు మహాలక్ష్మి గారు రిపోర్ట్స్ తీసుకురమ్మన్నారు అందుకే రిపోర్ట్స్ తీసుకుని వచ్చాను మీరు ఇక్కడికి వస్తున్నట్టు తెలియదు మేడం అని చెప్పి సిఏ త్రీలోకి చెప్తూ ఉంటాడు అవును మీద రిపోర్ట్స్ తీసుకురమ్మని సిఐ గారికి ఫోన్ చేశాను నువ్వు ఎక్కడికి వస్తున్నట్టు కూడా తెలియదు కదా అని చెప్పి మహాలక్ష్మి మిథునకు చెప్తూ ఉంటుంది అవన్నీ అనవసరం సిఐ కూడా మీ మనిషేనని బయట టాక్ ఉంది అని చెప్పి మిథున అంటూ ఉంటుంది మిథున బాగానే ఎంక్వైరీ చేసిందే అని చెప్పి చలపతి అనుకుంటూ ఉంటాడు అవన్నీ అనవసరం గౌతమ్ మంచివాడని నిరూపించుకుంటేనే ఈ పెళ్లి చేసుకుంటానని చెప్పి మిథులు చెప్తూ ఉంటుంది గౌతమ్కి మర్డర్ కేసుకి ఎలాంటి సంబంధం లేదు అని సిఐ త్రీలో చెప్తూ ఉంటాడు ఆ విషయం మీరు చెప్పడం కాదు సీత చెప్పాలి అప్పుడే వెంటనే నిశ్చిత అర్థం పెట్టుకుందాం అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది అది కాదు మిథున అని మహాలక్ష్మి అంటూ ఉంటే ఎవరు ఏం చెప్పినా వినను జాగ్రత్తలో ఉంటాను సీతతో ఎప్పుడైతే గౌతమ్ మంచివాడని చెప్పిస్తారో అప్పుడే నిశ్చిత అర్థం పెట్టుకుందాం అని మిథున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మిథునేంటి మహా ఇలాంటి పిట్టింగ్ పెట్టింది అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది ఆ సీత సచ్చిన మంచివాడిని అన్న సర్టిఫికేట్ ఇవ్వదు అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు సీత దగ్గర నుంచి కూడా సర్టిఫికేట్ ఇప్పించలేము అని చెప్పి సిఐ త్రీలోకి అంటాడు ముందే చెప్పాను కదా ఇళ్ళకు కానీ పెళ్ళైపోదని అని చెప్పి చలపత అంటాడు ఇక మిథున ఇంట్లో నుంచి బయటకు వెళ్తూ ఉంటే రామ్ బయట నుంచి ఇంట్లోకి వస్తూ ఉంటాడు ఇక మిథిన కావాలనే రామ్కి డాష్ ఇస్తుంది మిథున కింద పడకపోతూ ఉంటే రామ్ మిథునని గట్టిగా పట్టుకుంటారు ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు అప్పుడే సిఐ త్రీలోకి వచ్చి ఇంట్లోనేమో గౌతంతో పెళ్లి చేష్టలు ఇక్కడేమో తో రొమాన్స్ చేష్టల అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఆ అమ్మాయి డాష్ ఇచ్చింది కింద పడిపోతూ ఉంటే పట్టుకున్నాను అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు ఇక రామ్ కూడా మిథున డాష్ ఇచ్చింది అని చెప్పి చెప్తూ ఉంటాడు ఇక్కడ మీరిద్దరు ఒకరికొకరు డాష్ ఇచ్చుకున్నారు ఎంక్వైరీ చేస్తున్నాను అని చెప్పి సిఐ త్రీలో కంటూ ఉంటాడు ఇది మీకు అనవసరమైన విషయం సిఐ గారు మీరు వెళ్ళండి అని చెప్పి రామ్ చెప్తాడు ఇక సిఐ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు నువ్వు డ్యాష్ ఇచ్చి డాష్ ఇచ్చా అంటవేంటి అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది జస్ట్ టచ్ అయితేనే ఇలా అయిపోతే ఎలా రామ్ ఇవన్నీ అమెరికాలో కామన్ అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది బట్ ఇలాంటివి ఇష్టం లేదని నీకు చెప్పాను కదా అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు నీకు ఆ సీత అంటే అంత ఇష్టం ఉన్నప్పుడు సీతను తీసుకొచ్చుకోవచ్చు కదా రామ్ అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది అది పర్సనల్ అని చెప్పాను కదా అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు ఓ నువ్వు ఏక ప్రద్మి వ్రతడు అనమాట ఒకటే పెళ్ళి ఒకటే సీత అనమాట సీత అంటే ప్రేమంటావు నమ్మకం అంటావు మరి సీతను తీసుకురావడానికి ఏమైంది అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది ప్రేమ ఏంటో నాకు అర్థం కావట్లేదు రామ్ అని చెప్పి మిథున అంటూ ఉంటే అప్పుడే శాంబా వచ్చి వీళ్ళిద్దరు ప్రేమ గురించి చెప్పడానికి మాటలు సరిపోవమ్మా ఆ సీతమ్మ ఉండుంటే ఇల్లు వేరేలా ఉండేదని చెప్పి వాచిన శాంబా చెప్తూ ఉంటాడు సీత గురించి వా కూడా అర్థమైంది కానీ నీకు మాత్రం అర్థం కాలేదు రామ్ ఆ శ్రీరాముడికి కూడా సీతమ్మ తల్లి గురించి అర్థం కాకనే పాపం అడవులకు పంపించాడు ఆ సీతమ్మ తల్లి కూడా నీ సీత లాగానే సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండబట్టే తను అరణ్యం నుంచి లవకుశలను కని భూమిలో కలిసిపోయింది నీ సీత కూడా అంతేనా అని చెప్పి మీద అంటూ ఉంటుంది సీత గురించి ఇంకా ఎక్కువ మాట్లాడమంటే ఊరుకోని మీద అని చెప్పి రామ్ అంటాడు మరి రాబోయే ఓ ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి